హాయ్ అండి, అందరికీ నమస్కారం. మా యొక్క సత్యసాయి బ్రాంచ్ నందు మిషనరీతో పాటుగా ప్యాకింగ్ వర్క్ కూడా ఇవ్వబడుతుంది. ప్యాకింగ్ వర్క్లో భాగంగా మరి ఒత్తులు మీరు కేజీ చొప్పున తీసుకొని వెళ్ళి ఆ ఒత్తులను ఐదైదు చొప్పున పెట్టి వాటికి చిన్న దారంలాగా చుట్టాలి.
ఐదు వత్తులు.
మనం పూలమాల ఏ విధంగా అయితే కడతామో ఆ ప్రకారంగా ఆ ఒత్తుల్ని కట్టి మళ్ళీ మాకు కేజీ ఒప్పజెప్పాలి.
రెండు సార్లు తిప్పాలి.
ఇదే ఒత్తుల ప్యాకింగ్ అంటారు. ఇటువంటి ప్యాకింగ్ కావాల్సినటువంటి వారు కానీ, అగరబత్తులు ప్యాకింగ్ కావాల్సినటువంటి వారు మా యొక్క చిట్యాల బ్రాంచ్ సత్యసాయి బ్రాంచ్ నందు సంప్రదించినట్లయితే ప్యాకింగ్ వర్క్ తీసుకొని ఇంటి దగ్గర ఉండే ఈ యొక్క వర్క్ చేసుకొని నెలకు సంపాదన సంపాదించుకోవచ్చు. అటువంటి వారు మరి దగ్గరలో ఉన్నటువంటి వారు మా యొక్క బ్రాంచ్ నందు సంప్రదించి వివరాలు తెలుసుకొని మిషనరీ కానీ ప్యాకింగ్ వర్క్ కానీ తీసుకొని ఇంటి దగ్గర ఉండే మరి ఈ యొక్క అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకుంటారని చెప్పని మా యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా తెలియజేస్తూ ఉన్నాం. సత్యసాయి ఎంటర్ప్రైజెస్, చిట్యాల గ్రామం, వత్సవాయి మండలం, ఎన్టీఆర్ జిల్లా, ఆంధ్రప్రదేశ్.
చేయండి మీ నాన్న వచ్చేసరికి వంట.